కదా ఆస్తి అంటే అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీ మావయ్య గారు రాసింది నేను తూచా తప్పకుండా పాటిస్తాను అంతే అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడే నేను రోహిణిని పక్కకి తీసుకువెళ్ళాలి. ఇక రోహిణిని నువ్వు ఒకసారి రోహిణి పక్కకి రా అంటూ రోహిణిని తీసుకువెళ్తుంది ప్రభావతి. విన్నావు కదా మా అత్తయ్య గారు ఏమన్నారో, 5 ఎకరాల భూమి కోట్లలో లాభమట, కాబట్టి నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి. శృతి నువ్వు ఎవరైనా ప్రెగ్నెంట్ అవ్వచ్చు కానీ మీనా మాత్రం ప్రెగ్నెంట్ అవ్వకూడదు. నాకు తెలిసి శృతి అయితే పిల్లల్ని ఇప్పుడే కందు, ఎందుకంటే తనకి ఫ్యాషన్ ఎక్కువ, అలాగే డబ్బింగ్ స్టూడియో సొంతంగా పెట్టుకోవాలని తన ఆలోచన. అప్పటి వరకు కూడా పిల్లల్ని వద్దనుకుంది, నాకు తెలుసది, ఒకసారి నాతో చెప్పింది. కాబట్టి నువ్వే ఈ కోట్ల ఆస్తిని దక్కించుకోవాలంటే ముందు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాలి, మీనా ఎట్టి పరిస్థితుల్లో అవ్వకూడదు, అర్థమవుతుందా అంటుంది ప్రభావతి అయితే రోహిణితో. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే, మీనా కన్నా నేనే ముందు ప్రెగ్నెంట్ అవుతాను అని రోహిణి కూడా ప్రభావతితో చెప్తుంది. ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది, నేనే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి, మీనా అవ్వి ఆ ఆస్తిని దక్కించుకోకూడదు, ఎందుకంటే నాకంటూ ఇప్పుడు ఏ ఆస్తిపాస్తులు కూడా లేవు. ఒకవేళ నేనే ప్రెగ్నెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆ కోట్లలో ఆస్తి నాకే వచ్చేస్తుంది. అప్పుడు భయం లేకుండా ఒకవేళ వీళ్ళకి నిజం తెలిసినా సరే ఆ ఆస్తి ఉన్నదనే ధీమా కూడా నాకుంటుంది అని అంటూ రోహిణి అయితే ముందు తనే తల్లి కావాలని ఇక కోరుకుంటూ ఉంటుంది. తర్వాత అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తారు. భోజనం చేసిన తర్వాత మీనా అయితే కొద్దిగా నీరసంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అప్పుడే నీరసంగా ఉన్న మీనాని చూసి అడుగుతూ ఉంటాడు బాలు అయితే, ఏంటి మీనా అలా ఉన్నావో, నీరసంగా కనిపిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, పాపం ఇక్కడికి వచ్చాక ఇంటిడి చాకరీ చేసి నీ భార్య అలసిపోయిందిరా, అందుకే నీరసంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇటు పుల్లాటు తీసి పెట్టడం లేదు, పాపం పెళ్ళానికి నీరసంగా ఉందంట చెప్తున్నాడు చూడు అని ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది బాలుని. అప్పుడు ఇక మీనా అయితే నేను బాగానే ఉన్నానులేండి, మీరేమీ కంగారు పడొద్దు అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉట్టు కొట్టే సంబరాలు అయితే మొదలవుతాయి. అలా ఒట్టి కొట్టే సంబరాలకి అందరూ కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ఒక్కొక్కళ్ళుగా ఉట్టయితే కొడటానికి సిద్ధమవుతూ ఉంటారు. ముందుగా ఇక శృతి, రవి ప్రయత్నిస్తారు, కానీ వాళ్ళు ప్రయత్నం విఫలమైపోతుంది, వాళ్ళు ఉట్టి కొట్టలేరు. తర్వాత ఇక మనోజ్ అయితే కొంచెం దూరం కూడా పైకి ఎగరలేకపోతాడు. అప్పుడే రోహిణి అయితే, చూడు మనోజ్, నేను ఎలాగా ఉట్టి కొడతానో ఆ 2 లక్షల ప్రైజ్ మనీ నాకే అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి దగ్గరికంటూ వెళ్తుంది, కానీ తను ఉట్టి కొట్టదు.
తరువాత ఇక మీనా కళ్ళకి గంతలు కట్టి ఉట్టయితే కొట్టమంటారు. అప్పుడు ఇక మీనా అయితే కర్ర తీసుకొని ముందుకి వస్తూ ఉంటుంది. అలా కర్ర తీసుకొని ముందుకి వస్తూ మీనా అయితే తన కళ్ళకి గంతలు కట్టేసిన మూలాన పక్కనే ఉన్న మనోజ్ తల మీద కొడుతుంది. దాంతో ఒక్కసారి మనోజ్ అమ్మో నన్ను మీనా చంపేసింది అంటూ పెద్ద కేక వేస్తాడు. అప్పుడు ఇక మీనా అయితే కళ్ళకి గంతలు తీసేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అయినా ఒట్టు కొట్టేటప్పుడు అలా చుట్టుపక్కల ఉంటే ఇలాగే తలకి తగులుతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. తనేమన్నా చూసి కొట్టిందా, చూడకుండానే కదా కొట్టింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి ఒకవేళ దీనికి కానీ కనిపించిందేమో అందుకనే ఇది కావాలని కొట్టుంటుంది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ప్రభావతి ఇది మన ఇల్లు కాదు, మనం ఊళ్ళో ఉన్నాము, ఆ సంగతి గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు సత్యం. ఇక్కడ గనక నీకు నోరు లెగిసిందంటే మాత్రం మర్యాదగా ఉండదు, సైలెంట్గా ఉండు. అయినా కళ్ళకి గంతలు కట్టుకొని ఉట్టి కొట్టే దగ్గరలో మనోజ్ ఉండడమే తప్పు. అసలు మీనా కావాలని ఎందుకు కొడుతుంది? కళ్ళకి గంతలు కట్టినప్పుడు ఏవి కూడా చుట్టుపక్కల కనిపించవు అని అంటూ ఉంటాడు సత్యం అయితే. అప్పుడు ఇక సత్యం మాటలకి ప్రభావతి మౌనంగా ఉండిపోతుంది. తర్వాత ఇక బాలు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక బాలుని చూసి ఉట్టి కొట్టేటప్పుడు తాడులాగే అమ్మాయిలు అయితే బాలు ఉట్టి కొట్టగలవా, మీ కొట్టనివ్వంలే నిన్ను అని అంటూ బాలుని చమత్కారం చేస్తూ ఉంటారు. అప్పుడే బాలు అయితే నేను ఒకే ఒక్కసారి ఎగిరి ఉట్టి కొట్టేస్తాను మరి అని అంటూ ఉంటాడు బాలు. నీకు ఆ ఛాన్స్ ఇవ్వం బాలు అని అంటూ ఉంటారు అమ్మాయిలందరూ కూడా. అప్పుడు ఇక బాలు అయితే పరిగెత్తుకుంటా వచ్చి సరిగ్గా ఉట్టి కొట్టేటప్పుడు ఎగిరేటప్పుడు ఆ అమ్మాయిలందరికీ కూడా బాలు కన్ను కొడతారు. ఇక బాలు కన్ను కొట్టడంతో వాళ్ళేమో చేతులు పట్టులు వదిలేసేసరికి ఇక ఉట్టి కొట్టేస్తాడు బాలు అయితే. అలా బాలు ఉట్టి కొట్టడంతో అందరూ కూడా చాలా సరదాగా సంతోషంగా డ్యాన్సులు వేస్తారు. ఇక 2 లక్షల ప్రైజ్ మనీ అయితే బాలుకే వచ్చేస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే ఆ 2 లక్షల ప్రైజ్ మనీని కూడా తన తండ్రి చేతులకి ఇవ్వమని చెప్తాడు. అప్పుడు ఇక వాళ్ళైతే అంటూ ఉంటారు ఊళ్ళో వాళ్ళందరూ, ఈ రోజుల్లో కొడుకులు ఇంత శ్రద్ధగా తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు ఎవరున్నారు? అదే ఆ 2 లక్షలు సత్యానికి ఇచ్చేశాడు బాలు. నిజంగా బాలు లాంటి కొడుకు ఉండడం నీ అదృష్టం సత్యం అని అంటూ ఊళ్ళో వాళ్ళందరూ బాలుని పొగుడుతూ ఉంటారు. తరువాత ఇక ఆడవాళ్ళకి కుర్చీల పోటీ అయితే పెడతారు. ఇక ఆడవాళ్ళందరూ కూడా కుర్చీల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఇక కుర్చీల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఇక మొదటిగా రోహిణి అయితే ఓడిపోతుంది. తర్వాత ఇక శృతి ఓడిపోతుంది. అలా ఒక్కరికొక్కరుగా అందరూ కూడా ఓడిపోతూ వస్తారు. అలా ఓడిపోతూ వస్తూ ఉండగా అప్పుడే ఇంకా చివరికి మిగిలింది మీనా, ప్రభావతి. ఇక అత్తగారు కోడలు మాత్రమే మిగులుతారు. ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అంటూ ఇక అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఇక మీనా అయితే ప్రభావతిని గెలిపిస్తుంది. తను కూర్చోకుండా ప్రభావతి కూర్చునేలా చేస్తుంది మీనా. అప్పుడు ఇక ప్రభావతిని అందరూ కూడా ప్రభావతి గెలిచింది అంటూ అందరూ పొగుడుతూ ఉంటారు. మరి దీనికి ఎంత ప్రైజ్ మనీ, 1,00,000 లేకపోతే 50,000 అని అంటూ ఉంటే దానికి ప్రైజ్ మనీ ఏమీ లేదమ్మా, జస్ట్ సరదాకి అంతే అని అంటూ ఉంటారు అక్కడ వాళ్ళైతే. కానీ ఇప్పుడు ఈ కుర్చీలాటకు కూడా ఒక బహుమతి ఇస్తారు. అదేంటో తెలుసా? ఇదిగోమ్మా ఇదే అని అంటూ ఒక దేవుడు బొమ్మనైతే ఇస్తారు. ఇక ఆ దేవుడు బొమ్మని చూసి మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇలా ఉగాది సంబరాల్లో మరొక ఆటను కూడా పెడతారు. ఇక భార్య చేతిలో జెండాని పట్టుకుని ఉండాలి. ఇక భర్త అయితే భార్యని భుజం మీద ఎక్కించుకొని ఉప్పు బస్తాలాగా పరిగెట్టి ఆ జెండాని ఎవరైతే ముందుగా చూపించిన ప్లేస్లో పాతారో వాళ్ళకి కూడా గిఫ్ట్ ఉంటుందని చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక మనోజు రోహిణిని, శృతి రవి, అలాగే మీనా బాలు ఇలా అందరూ కూడా పోటీల్లో పాల్గొంటారు. అప్పుడు ఇక ప్రభావతి అయితే, ఏవండి నాకు కూడా ఆ పోటీలో పాల్గొనాలని అనిపిస్తుందండి, నన్ను కూడా ఉప్పు బస్తా ఎత్తుకోరు అని అంటూ అడుగుతూ ఉంటుంది గారంగా. అప్పుడే సత్యమైతే, వామ్మో నేను మా అమ్మకి ఒక్కడినేనే కొడుకుని, ఇప్పుడు నిన్ను నిజంగానే నువ్వు ఉప్పు బస్తాలా ఉంటావు, నిన్నెక్కడ మోస్తాను నేను, నిన్ను మోసి ఒక అడుగు కూడా ముందుకు వేయకుండానే నేలకు కరుసుకుంటాను అని సత్యం అయితే అంటూ ఉంటాడు. సరిగ్గా చెప్పావురా అని సుశీల అయితే అంటూ ఉంటుంది. నీలాంటి దాన్ని మొయ్యాలంటే బుల్డోజర్ని తీసుకురావాల్సిందే అని అంటూ ఉంటాడు సత్యం. తర్వాత పోటీ అయితే మొదలవుతుంది. రే మనోజ్ పరిగెత్తరా, రే రవి పరిగెత్తు అని అంటూ ఇక మనోజ్ని అలాగే రవిని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ప్రభావతి మనోజ్ని అలాగే రవిని ఎంకరేజ్ చేస్తూ ఉంటే బాలు కూడా నీ కొడుకే కదా, నీ కొడుకుని కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే ఏమీ అవసరం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. కానీ బాలు మీనానే ముందుగా పరిగెత్తి జెండాని ఇక గెలిచే ప్లేస్లో అయితే పాతారు. అప్పుడే ఇక అందరూ కూడా బాలు మీనాని పొగుడుతూ ఉంటారు. అది చూసి సుశీల అంటూ ఉంటుంది, నువ్వు నీ కొడుకులిద్దరే గెలవాలనుకుని స్వార్థంగా ఆలోచించావు. ఆ భగవంతుడు మీనా బాలు పట్ల ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలిచారు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు ఇక శృతి అయితే నేను చాలా అలసిపోయాను, ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాము అని అంటూ ఉంటుంది శృతి అయితే. పదండి వెళ్దాము అని అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే మీనా బాలు ఇద్దరూ కూడా ఈరోజు పోటీల్లో గెలిచారు, వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్పండి అని అంటూ ఉంటాడు సత్యం. అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు చెయ్యి పట్టుకొని. ప్రభా నువ్వే ఉండిపోయావు, నువ్వు కూడా కంగ్రాచులేషన్ చెప్పు అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సత్యం మాట విని ప్రభావతి అయితే కంగ్రాచులేషన్ చెప్తూ ఉంటుంది మీనా చెయ్యి పట్టుకొని. అలా ఎప్పుడైతే ప్రభావతి మీనా చెయ్యి పట్టుకుందో ఇక వెంటనే మీనా అయితే వెళ్ళి వాంతులు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా వాంతులు చేసుకోవడం చూసి బాలు అయితే, ఏంటి మీనా మా అమ్మ చెయ్యి పట్టుకొని వాంతులు చేసేసుకుంటున్నావు, మా అమ్మ చెయ్యి అంత అసహ్యంగా ఉందా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక ప్రభావతి అయితే, రేయ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది, అదేదో తిన్నదరక్క వాంతు చేసుకుంటున్నట్టుంది, నా చెయ్యి గురించి కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ప్రభావతి అలా చెప్పంగానే సుశీల అయితే, లేదు మీనా ఎందుకో నీరసంగా ఉంది, ఏంటమ్మా మీనా ఏం జరిగింది అంత నీరసంగా ఉన్నావు అని అంటూ ఉంటే, ఏమైందో తెలియడం లేదమ్మమ్మ, చాలా నీరసంగా వికారంగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. నేను వెంటనే డాక్టర్ని పిలిపిస్తాను అని అంటూ ఉంటుంది సుశీల. దీనికి డాక్టర్లు ఎందుకు, దీనికి ఏమీ డాక్టర్ అవసరం లేదు అని ప్రభావతి చెప్తూ ఉంటే పక్కనే ఉన్న శృతి అయితే, అదేంటంటే అలా మాట్లాడుతున్నారు, డాక్టరు ఎందుకు అవసరం లేదు, పాపం మీనాని చూడండి తను ఎంత నీరసంగా ఉందో అని అంటూ ఉంటుంది శృతి అయితే. డాక్టర్ని పిలిపించండి అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ని అయితే పిలుస్తారు. అలా డాక్టర్ని పిలిచిన తర్వాత ఇక డాక్టర్ వచ్చి మీనాని చెకప్ చేస్తుంది. మీనాని చెకప్ చేసిన తర్వాత ప్రభావతి అయితే తిన్నది అరక్కాకుండానే కదా తనకి వాంతులయ్యింది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మీరు అమ్మాయికి ఏమవుతారు అని అడుగుతూ ఉంటుంది డాక్టర్. నేను ఆ అమ్మాయికి అత్తగారిని అవుతాను అని అనగానే, మీకు కంగ్రాచులేషన్స్, మీ ఇంటికి వారసుడు రాబోతున్నాడు, she pregnant, తను గర్భవతి అని డాక్టర్ అయితే చెప్తుంది. అది విని ఒకేసారి ప్రభావతి, రోహిణి, మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సుశీల అయితే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. బాలు అయితే మీనాని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు. అప్పుడే నాన్న విన్నావు కదా, చూడు మీనా ప్రెగ్నెంట్ అంట అని బాలు సంబరపడిపోతూ ఉంటాడు. మనకి దూరడానికి సందు లేదు కానీ మెడకో డోల్ అన్నట్టు వీడి జీవితమే వీడికి తెరం లేదు, మళ్ళీ వీడికి మళ్ళీ పిల్లలా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక సుశీల అయితే ఆస్తి పత్రాలను తీసుకొస్తుంది. నువ్వన్నావు కదా ప్రభావతి, వీడికే దూరడానికి సందు లేదు, కానీ మళ్ళీ వీడికు ఒక బిడ్డ, ఆ బిడ్డని పెంచలేరు, వీళ్ళకే తిరం లేదు అని వీళ్ళిద్దరిని నువ్వు అవమానిస్తున్నావే. అందుకనేమో భగవంతుడు ముందుగా వీళ్ళకి పిల్లల్ని పుట్టే అవకాశాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఈ 5 ఎకరాల భూమి కూడా మీనాకే చెందుతుంది. నీకు గుర్తులేదా? ఇప్పుడు ఈ 5 ఎకరాల ఆస్తికి వారసురాలు మీనానే. ఎవరు ముందుగా ప్రెగ్నెంట్ అయితే వాళ్ళకి ఆస్తిని రాస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూడండి అత్తయ్య, ప్రెగ్నెంట్ అవగానే సరిపోయిందా? బిడ్డని కనాలి కదా, ఆ బిడ్డ భూమి మీదకి రావాలి కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని బాలు అయితే, ఏ తల్లి అయినా సరే కొడుకు తండ్రి కాబోతున్నాడంటే ఆ ఇంటికి వారసుడు వస్తున్నాడని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. కోడల్ని అపురూపంగా చూసుకుంటుంది. కానీ నువ్వు అసలు పుట్టబోయే బిడ్డ భూమి మీద పడాలి కదా అని చెప్పి అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఈరోజు నిజంగా నిన్ను చూస్తుంటే నువ్వు అసలు తల్లివేనా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. నువ్వు కూడా ఇంతమంది పిల్లల్ని కన్నావు, అసలు అలా ఎలా అనాలనిపించింది? మీనా ఎంత బాధపడుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. చూడండి నానమ్మ, ఆ ఆస్తి ఏదో మా అమ్మ పేరు మీదే రాసాయి, మాకేమీ అవసరం లేదు, మా బిడ్డని ఎలా పెంచుకోవాలో మాకు తెలుసు. మేమేమి పార్కులో కూర్చొని ఉంటే మా అమ్మ ఏమి మాకు సపోర్ట్ చేసే అమ్మ కాదు. నేను నా భార్య కూడా కష్టపడగలం, ఎంత కష్టాన్నైనా తట్టుకుంటాము, అంతే తప్ప పార్కులోకి వెళ్ళి దొల్లుతూ ఉంటే వాళ్ళని పోషించము అని అంటూ బాలు అయితే దెప్పి పొడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ప్రభావతి ఇచ్చేయమంటున్నాడు కదా, నాకు ఇచ్చేయండి అని అంటూ ఉంటుంది ఆస్తి పత్రాలని. అప్పుడే సత్యమైతే వాడు ఏదో కోపంలో అన్నాడు, ఈ ఆస్తి మీనాకే చెందుతుంది, నువ్వు సంతకం పెట్టమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. మీనా సంతకం పెట్టు అని అనగానే అది కాదు మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఈ ఆస్తిని ఎలాగైనా మీరు వదులుకోవాలని మీ అత్తయ్య చాలా రకాలుగా ప్రయత్నిస్తూనే ఉంటుంది. మీరు ఈ ఆస్తినేమి వదులుకోవాల్సిన అవసరం లేదు, సంతకం పెట్టమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సత్యం మాటలకి సంతకం అయితే పెట్టేస్తుంది మీనా. ఇక సుశీల ఆస్తి మొత్తం కూడా మీనాకే దక్కుతుంది. అప్పుడే ప్రభావతి అది చూసి రోహిణితో అంటూ ఉంటుంది, ఎన్ని రోజుల నుంచి నేను మొరపెట్టుకుంటున్నాను నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాలని, నువ్వు ప్రెగ్నెంట్ అవ్వలేదు. అదే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యుంటే ఈ పాటికి అక్కడ ఆస్తి నీకే దక్కేది. మీ పెళ్ళయ్యేసరికి కూడా ఈ బాలు మీనాని భార్యగా ఒప్పుకోలేదు. వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు. మీ పెళ్ళయిన తర్వాతే వీళ్ళిద్దరూ ఒక్కటయ్యారు. అదే నెలకో 2 నెలలకో తను ప్రెగ్నెంట్ అయ్యింది, నువ్వు అవ్వలేకపోయావు అని అంటూ తిడుతూ ఉంటుంది రోహిణిని. అప్పుడు ఇక రోహిణి అయితే అసలు ఈ మీనా ప్రెగ్నెంట్ అవడం ఏంటో కానీ ఇప్పుడు అత్తయ్య నన్ను వాయించేస్తుంది అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక బాలు అయితే మీనాని ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. అస్సలు కూడా మీనాని పని చేయనివ్వడు. అప్పుడే ప్రభావతి అయితే చూడు, ఇక్కడంటే నీకు జరిగిపోతుంది, ఇక్కడ కాలు మీద కాలేసుకొని కూర్చుంటున్నావు, కానీ నీకు మన ఇంటికి వెళ్ళాక అలా కుదరదు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే మీనా అక్కడ కూడా ఇంత కూడా పని చేయదు అని అంటూ ఉంటాడు బాలు. అక్కడ కూడా తను ఇలాగే కూర్చుంటుంది. నా బిడ్డకి జన్మనిచ్చే వరకు మీనా ఎటువంటి పని చేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీ ఇద్దరిని నేను పోషించలేను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మరి ఇన్ని రోజులు రోహిణి మనోజ్ని ఇద్దరిని కూడా ఎందుకు పోషించారు అత్తయ్య? అది కూడా మా ఆయన తీసుకొచ్చిన డబ్బులతో. మీ కొడుకు ఇప్పటి వరకు ఖాళీగా పార్కులమ్మటే కదా తిరిగాడు, అప్పుడు పోషించడానికి మీ దగ్గర డబ్బులున్నాయా అని మీనా కూడా ఎదురు తిరుగుతుంది. అప్పుడే ఇక మీనా అలా ఎదురు తిరిగేసరికి ఏమీ మాట్లాడుకోలేకపోతుంది ప్రభావతి అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.